Manchu Vishnu స్వీయ నిర్మాణంలో హీరోగా రూపొందుతున్న కన్నప్పలో ప్రభాస్ లుక్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఫ్యాన్స్ తెగ ఎదురు చూస్తున్నారు. శివరాత్రికి రావచ్చనే అంచనాల మధ్య ఇంకో నెల రోజులు వెయిట్ చేయక తప్పేలా లేదు. ఇటీవల శివుడి గెటప్లో అక్షయ్ కుమార్ లుక్ రివీల్ చేశాక డార్లింగ్ ఏ రూపంలో కనిపిస్తాడనే ఆసక్తి సామాన్య ప్రేక్షకుల్లోనూ ఉంది. ఇంతకీ కన్నప్పలో ప్రభాస్ కనిపించేది ఎంతసేపు?
ప్రభాస్ కన్నప్పలో ఎంతసేపు కనిపిస్తాడనే దానిపై రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. కానీ 20 నిమిషాల నుంచి అరగంట దాకా ప్రభాస్ క్యారెక్టర్ ఉండొచ్చని అంటున్నారు. మనిషి రూపంలో తిరిగే బసవయ్యగా చాలా ప్రత్యేకంగా ఉండబోతుందని అంటున్నారు. ఇక్కడితో అయిపోలేదు. ప్రభాస్ ఇంట్రోనే ఒక పాటతో మొదలవుతుంది. గణేష్ మాస్టర్ కొరియోగ్రఫీ సమకూరుస్తున్నారు. ఇటీవలే ఒక రియాలిటీ షోలో ఆయన ఈ ముచ్చట చెప్పారు. డ్యాన్స్ డివోషనల్గా ఉంటుంది, కానీ మరీ మాస్ని టార్గెట్ చేసే విధంగా కాకపోవచ్చు. ఇన్సైడ్ టాక్ ప్రకారం శివదర్శనం ముందు వచ్చే ఎపిసోడ్లో ఈ సాంగ్ ఉండొచ్చని వినికిడి. యాక్షన్ సన్నివేశాలు లేకపోయినా ప్రభాస్కు తగినంత స్క్రీన్ స్పేస్తో పాటు బలమైన సీన్లు దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ తీశారని అంటున్నారు. విష్ణు దీనికి సంబంధించిన డీటెయిల్స్ చాలా గుట్టుగా ఉంచుతున్నాడు. ఏప్రిల్ 25న విడుదల కాబోతున్న కన్నప్ప మార్కెటింగ్కు ప్రభాస్ కీలకం కానున్నాడు. ముఖ్యంగా పాన్ ఇండియా భాషల్లో బిజినెస్ జరగడానికి తన ఇమేజ్ చాలా ఉపయోగపడుతుంది. అయితే 3 నెలల ముందే ప్రోమోలు, పోస్టర్లు వదిలితే అసలు టైంకి ఎగ్జైట్మెంట్ తగ్గిపోతుంది కాబట్టి దానికి అనుగుణంగా ప్లాన్ చేస్తున్నారట. మోహన్ లాల్, మోహన్ బాబు, శరత్ కుమార్ తదితరులతో భారీ తారాగణం సెట్ చేసుకున్న కన్నప్ప 2025లో ప్రభాస్ నుంచి వచ్చే మొదటి సినిమా కావచ్చు. The Raja Saab April 10 నుంచి తప్పుకున్న నేపథ్యంలో కన్నప్పకు డార్లింగ్ ఫ్యాన్స్ ఇచ్చే welcome భారీగా ఉండబోతుంది.